Gautamiputra Satakarni audio వేడుకను తిరుపతిలో అంగరంగ వైభవంగా జరిపారు యూనిట్. దీంతో ఎక్కడ విన్నా గౌతమిపుత్ర శాతకర్ణి టాకే. శాతకర్ణి వల్ల khaidi No 150 movie గురించి మాట్లాడుకునే ఛాన్సులు తగ్గిపోవడంతో ఎలాగైనా రిలీజ్ అయ్యేంత వరకు శాతకర్ణి కంటే కూడా ఎక్కువ టాక్ ఖైదీకే ఉండాలని, ప్రీ రిలీజ్ ఈవెంట్ని చాలా రిచ్గా గుర్తుండిపోయేలా ఓ రేంజ్లో చేయాలని ఫిక్స్ అయ్యారట చిరు అండ్ కో. దీనికోసం పవన్, మహేష్లని ఒకే స్టేజ్పై రప్పించనున్నారు. ప్రస్తుతం ఈ ఇద్దరికి యూత్లోనూ టూ స్టేట్స్లోనూ విపరీతమైన క్రేజ్ ఉండడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఈ ఇద్దరిని ఆహ్వానించాలని ప్లాన్ చేస్తున్నారట. ఖైదీ సినిమా గురించి, చిరు గురించి మహేష్ పవన్లు కలిసి మాట్లాడుతుంటే ఫ్యాన్స్లో వచ్చే ఆ జోరే వేరని ఇలా ప్లాన్ చేస్తున్నారట. ఇందుకోసమే చరణ్ స్విట్జర్లాండ్లో హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్న మహేష్ని కలిశాడట. కలిసి ఈవెంట్కు రావాల్సిందిగా కోరాడట. మహేష్ కూడా చరణ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేశాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోపక్క పవన్ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావాల్సిందిగా కోరారట. మరి పవన్ ఈ ఈవెంట్కి వస్తాడా? వస్తే గనక మహేష్ పవన్లు ఒకే స్టేజ్పై మాట్లాడుతుంటే ఆ సందడే వేరు. ఒకవైపు పవన్, మరోవైపు మహేష్, యాంకర్గా రానా, నవదీప్లు ఇలా అందరూ ఒకే వేదికపై సందడి చేస్తుంటే అభిమానులు మాట్లాడుకోవడానికి ఖైదీ నెంబర్ 150కి మించిన స్టఫ్ ఇంకేముంటుంది చెప్పండి. మొత్తానికి చరణ్ వేసిన స్కెచ్ అదిరిపోయిందని గుసగుసలాడుకుంటున్నారు.